ఉరగల అలా పెద్ద పేరు పాపం కల్పన ఎవరికి బోయేమో రాత్రి అలా జరిగినందుకు నేను చాలా సిగ్గుపడుతున్నాను నన్ను క్షమించు అమ్మాయి గారికి సిగ్గుపడాలి కానీ పట్టే బాబు వెళ్లికి వచ్చాయి గది వాళ్ళకి వెళ్ళిన దొరుకులు ఎందుకు వస్తారు ఏం వస్తారు హీరేటి పాదు తాగలేదు అక్కడి ఉడగలేదు ఎవరూ అంటే సిక్కుమారో అయితే ఎట్టా బాబు పా ఇంటి బాబుగా ఉంటే చరా ఓ చల్లే నువ్మా ఏం కుంభకర్ణ నిద్ర బాగా పట్టిందా నిన్ను నేను అడిగితే కలిగే నష్టం ఏమిటో నీకు అర్థమైందా వాడితో గుర్తు నీ మహిమందరూ అలిసిపోయాను నిద్రపోయాను అదంతా నేను చేసుకుంది నువ్వు చేసిందే ఉంది అంతా స్వయం కృతాపరాధమేనంటావు నిజమే మానవా నువ్వు చేసుకుంటే అనుభవించు ఏంటి నేను అనుభవిస్తానా అవును అనుభవిస్తానయ్యా నువ్వు మర్యాద నుంచి బయట ఏంటి వెళ్ళవా వెళ్ళకపోతే ఏం చేస్తాను తెలుసా ఏం చేస్తానా ఈ రూమ్ లో పెట్టి నేను లాక్ చేస్తాను నువ్వేం చేస్తావో చూస్తాను మందదుడు అదే కాదు దోమ నేను దోమ చిచ్చి కాదు మామీగా చెప్పండి బాబు అదే బాత్రూమ్ లో దోమలు జరుపుకుంటేను బాత్రూమ్ లో బాబు ఏదో కొద్దిగా ఇక మీరు వెళ్ళచ్చు

ఉంది మీరే అరే ఆశ్చర్య మార్క్ ఎవరికి ప్రశ్న మార్క్ ఇష్టివాడి దగ్గర ముష్టి ఎత్తుకుంటున్న ఇతను బిచ్చగాళ్ళకే బిచ్చగా ఉంటాడు పిలుస్తావు సందేహం లేదు குத்தரே நாடு இது கபி அப்பி! நாக்கு காவலி அப்படி ஏட்டி முக்கு போடீ నా వల్ల కాదు కాదు నువ్వు అన్న మాటకి నేను నవ్వాలబ్బీ మీరు పంపడ్డా అబ్బులు కాను అంజీ బాబుని అంజీ బాబుని చిన్నగా నేనుగా అబ్బి ఇప్పుడు మీ డాన్స్ ఇచ్చారు అండి మళ్ళీ నీ ఇంటిలో స్నానం చేయాలండి అది కాదు అబ్బాయి అబ్బి ఏమిటండి దేవదాసు లేదు చంద్రముఖిని అమ్మని పిలుస్తారు అలా నేను నీ అబ్బి అని పిలుస్తాను అబ్బిండి నన్ను అబ్బి అబ్బి అంటూ అబాక్ పాల్ చేయడం వల్ల మీకు ఏమైనా లాభం ఉంటుందా అన్ని అబ్బిల్లో చీరల్లో పాదేమ క భాష అబ్బి నాలుగు చుక్కలు సిగ్గుపడుతూ రెండు చుక్కలు మెనుకలు తిరిగిపోతూ ఇప్పుడు అబ్బి నేను సిగ్గుతే ముఖాన్ని అరచేతుల్లో దాచుకుని కామ కామ ప్రేమిస్తున్న కాబి జన్మ జన్మలకి నువ్వే నా ప్రియుడు నేను నిన్ను తప్ప ఇంకెవ్వరినీ ప్రేమించను చచ్చం కామయ్య గారు పాపాలు చెప్పేవాడు ఈ పిల్ల నా చేత పాపం చేయించేందుకే కంకణం కట్టుకున్నట్టుంటే ఆంజనేయ నువ్వే నన్ను రక్షించాలి అభి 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 ఎక్క అబ్బి కల్పనా నిద్రేస్తుంటా నిద్ర రాత్రి నిద్రపోవడం దిప్పూడుస్తున్నావా ఇవాళ రాత్రి చూడు నిద్రపోను ఆడపిల్ల మళ్ళీ రాత్రి వచ్చింది కానీ తొలి రాత్రి ఇంకా గడవలేదు కదా ఆడపిల్ల మగుతలేదంటే నేను ఏం చెప్పగలను ఇవాళ వచ్చింది కదా చెప్పండి మనకి ఇప్పుడప్పుడే పిల్లలు వద్దు కనీసం ఐదేళ్లైనా జామ్ జాములు గడపాలి ఆ తర్వాతే పిల్లలు సరే మీ ఇష్టం థ్యాంక్ యూ ఆగండి ఆగండి తెలివేత్తలు కూడా ఐదేళ్ల తర్వాత తీసుకోండి అమ్ము ఐదేళ్ళ తర్వాత ఐదు నిమిషాలు కూడా ఆగలేను ఇప్పటికే చాలా టైం వేస్ట్ అయిపోయింది అయితే అయింది ముందు సంగతి తెలిసింది సరే తండి మీ ఇష్టం కవల పిల్లలు కనుక కావాలంటే మా మంచి శ్రీవారు థ్యాంక్ యూ మన పిల్లలకి ఏంటి అన్న పెడదా రాహువు కేతువు అదేంటి నిన్న అందమైన మన రాత్రిని అనుభవించలేకుండా ఆపేసిన గ్రహాలున్నాయి చూడు వాటి పేర్లు அம்மா அது ந బండి పొత్తి కడుపు మీద పడింది పొత్తి కడుపు మీద పడిందా ఇలా రమ్మ ఒకసారి బండి పొత్తి కడుపు రేటు పట్టు ఆఫస్ గర్భస్రావం జరుగుతుంది అంటారు వాటికి నీకు ఎన్ని వెళ్ళి పడుకోమ్మా అల్లుడు గారు మాంచి ఆవేశంలో ఉన్నారేమో లేదు కరెక్ట్ అవును మీరేందుకు వచ్చారు నీకు చకచక చకచక చక ఐదారు కథలు చక్కగా చెప్పి వెళ్ళాలి ఈ టైంలో మీరు నాకు కథలు చెప్పడం ఏమిటండి మరేం లేదండి బల్లి పడ్డ మంచిది కాదుతా అందుకని కల్పనమ్మకాల పడుకుంటారు మంచి చెడు నాకు అనవసరం అటువంటి నమ్మకాలు నాకేం లేవు ముందు మీరు ఎండి కథపలను పంపిస్తండి పెట్టుకో ఎలా ఉంది

పద పద పదండి పద మాయాండి అల్లుడు పలుపు పగలు కొట్టింది బయటకు వస్తామో నువ్వు ఇక్కడ ఉండవు అలాగేనండి ఇక్కడైనా మీ పంతమ్మాని ఓటమి ఒప్పుకో ఇది బల్లిపాటే కానీ మీ మాయం కాదు అయినా రెండు రోజులతోనే అయిపోతుందా ఈ రోజు మీ అమ్మాయి బతుకుంటే ఎంతో ఆనందించింది డాక్టర్ ఎండి వేసుకున్న పండుల్లో ఎండి గెలిచాడు మీ అమ్మాయి తీసుకెళ్ళిపోయాడు తల్లిదండ్రులు నేను గారధంగా కానీ జీవితాంతం కంపెనీగా ఉండలేం కదమ్మా మీకు నచ్చి పెళ్లి చేశాను నల్లుగురినిచ్చేదా ఆదర్శంగా సంసారం చేయగలి పదమ్మా